Welcome to CS Telugu grammar. Okay, ఈ వీడియోలో మనము అర్ధాంతరన్యాస అలంకారము చాలా ఇంపార్టెంట్ వచ్చి చాలా జాగ్రత్తగా వినండి వచ్చి చాలా స్పష్టంగా మీకు అర్థమయ్యేలాగైతే చెప్తాను. ఓకే, ప్రతి వీడియోని మంచిగా చాలా క్వాలిటీగా నీట్గా చేయాలనేది నా ఉద్దేశము. ఓకే, మనం ప్రతి విషయాన్ని నీట్గా నేర్చుకుందాం. అయితే నేను చెప్పే దాంట్లో మీకు ఏవైనా డౌట్స్ కానీ ఉన్నట్టయితే మాత్రం కామెంట్ బాక్స్లో తెలియచేయండి, మర్చిపోవద్దు. మీకు నచ్చితే వీడియో మాత్రం ఒక లైక్ ఇవ్వండి. ఓకే, చూస్తే ఇప్పుడు ఇక్కడ అర్ధాంతరన్యాస అలంకారం అంటే సామాన్యమును విశేషము చేత గాని విశేషమును సామాన్యము చేత గాని సమర్థించి చెప్పినట్లయితే అర్ధాంతరన్యాస అలంకారము అంటారు. అసలు సామాన్యమును విశేషము చేత గాని విశేషమును సామాన్యము చేత గాని సమర్థించడం అంటే ఏంటి సార్? ఎస్, ఒకసారి ముందు చిన్న ఎగ్జాంపుల్, మన రియల్ లైఫ్లో ఎగ్జాంపుల్ చిన్న చూసి అప్పుడు మనం దీనికి వెళ్దాం. అయితే ఇప్పుడు సపోజ్ మనం తెలియకుండానే ఈ అర్ధాంతరన్యాస అలంకారాన్ని మనం మాట్లాడతాం. అప్పుడప్పుడు ఎక్కువ సార్లు, అప్పుడప్పుడు కాదు ఎక్కువ సార్లు అమ్మ మనల్ని సమర్థిస్తూ ఉంటది, పిల్లల్ని సమర్థిస్తూ ఉంటది. అప్పుడు నాన్న అంటాడు, సమర్థించుకో నువ్వు అని చెప్పేసి, నువ్వు సమర్థిస్తూ ఉంటావు ఎప్పుడు అని చెప్పేసి. అంటే సమర్థించడం అనే పదం మనం వాడుతున్నాం, కానీ అది క్లియర్గా ఒకసారి చూద్దాం. సపోజ్ వచ్చి కొంతమంది పిల్లలు, మనం అందరూ పిల్లలందరూ స్కూల్కి వెళ్తూ ఉంటారు కదా. స్కూల్కి వెళ్ళినప్పుడు 10th క్లాసులోని రిజల్ట్ వచ్చింది. రిజల్ట్ వచ్చినప్పుడు ఒక అబ్బాయి ఫెయిల్ అయ్యాడు. అంటే అంతమందిలోని అక్కడ ఆ వీధిలో వెళ్తున్న అంతమంది అబ్బాయిల్లోని ఒక అబ్బాయి ఫెయిల్ అయ్యాడు. ఇది విశేషం, ఎందుకంటే అంతమంది ఫెయిల్ అవ్వలేదు, గొప్పే కదా, ఫెయిల్ అయ్యాడు కదా. ఒక్కడు చేయలేకపోయి అంటే 10 మంది చేయలేని పని ఒకడు చేశాడంటే అది గొప్ప, అది విశేషం అంటారు దాన్ని. చెప్పుకునే విశేషం అని చెప్పేసి అంటే ఇది చెప్పుకోవాల్సిన విశేషం ఎవరో అంటారు కదా, అలా ఇది విశేషం. ఈ విశేషం ఏదైతే ఉందో వాళ్ళ అమ్మగారు ఏమో నాన్నగారి దగ్గర అంటున్నారు, ఇదే కాదు అవతల వీధిలోనేమో పలానా రమేష్ గడు ఉన్నాడు, ఆడిపోయాడంట, తర్వాత ఏమో లక్ష్మి ఉంది ఆమె తనే పోయిందంట, ఇలాగని చెప్పి కొద్దిమందితో పేర్లు కలిపి చెబుతుంది వచ్చి, వాళ్ళు కూడా ఇలాగే చదివారంట కానీ పోయిందంట అని చెప్పేసి. అప్పుడు సమర్థిస్తుంది విశేషణాన్ని. సామాన్యం, సామాన్యం అంటే ఏంటి? వాళ్ళు అక్కడ ఆడిపోయాడు ఆడిపోయాడు ఆడిపోయాడు, అందరూ పోవడాన్ని ఎక్కువ మంది ఒక పని చేయడాన్ని ఏమంటారంటే సామాన్యము అంటాం. ఒకడు మాత్రమే పోవడాన్ని ఏమంటే విశేషం అంటాం. అంటే ఇది విశేషమే, ఈ వీధిలో మన వీధిలో విశేషమే, అంటే ఇది ఒక్కడే పోవడం. కానీ పక్క వీధిలో ఒక ఇద్దరు, ఆ పక్క వీధిలో ఒక ఇద్దరు, ఈ పక్క వీధిలో ఇద్దరు, మొత్తం ఒక ఐదుగురు ఆరుగురు పోయారని పేర్లు చెప్తూ ఉంటే పోయిన వాళ్ళ సంఖ్య పెరిగింది. అప్పుడు దీన్ని ఏమవుతుంది? సామాన్యము. సామాన్య వాక్యం అంటే అక్కడ నలుగురు పోయారని పేర్లు చెప్తున్నాను చూసారా, అలా కుమారి, లక్ష్మి, నెక్స్ట్ వచ్చేటప్పటికి సునీత, నెక్స్ట్ వచ్చేటప్పటికేమో రమేష్ అనే నలుగురు పోయారు అని చెప్పి చెప్తూ ఉంటే నలుగురు పోయారు అనేది సామాన్య వాక్యం. మన వీధిలో ఒక్కడే పోయాడు విశేషం. ఆ నలుగురు పోయారు పెద్ద ఏం కాదు, మళ్ళీ రాసుకొని పాస్ అవ్వచ్చు, పెద్ద ఏం కాదని చెప్పి సమర్థిస్తుంది.
వీడిని సమర్థించడానికి ఇంకొకరి గురించి చెప్తూ ఉంటాను చూసారా, వీడిని కొట్టకుండా నాన్న దగ్గర కొట్టకుండా సమర్థిస్తూ ఉంది, వాళ్ళు పోయారు వీళ్ళు పోయారు ఇలా పోయారు అని చెప్తుంది, అది సమర్థించడం అంటారు. ఇలాగే ఇక్కడ సమర్థించడం అనేది ఎలా జరుగుతుందో చూడండి వచ్చి. ఓకే, ఇక్కడ ఏంటంటే హనుమంతుడు, జాగ్రత్త చూడండి, హనుమంతుడు సముద్రమును లంకించెను. హనుమంతుడు సముద్రమును లంకించెను. మహాత్ములకు సాధ్యం కానిది ఏదుంది? ఎస్, ఇక్కడ హనుమంతుడు వానరుల్లోని హనుమంతుడు ఒకడు. వానరులందరూ సముద్రాన్ని దాటలేరు, కానీ అంతమందిలో ఒకడే చేసాడు అంటే ఇది విశేషం. ఎస్, హనుమంతుడు సముద్రమును లంకించెను, విశేషం, విశేష వాక్యం. అర్థమైంది? అంటే 10 మంది చేయలేదు ఒకడే చేసే విశేష వాక్యం. మహాత్ములకు సాధ్యం కానిది ఏదుంది? గొప్పవారికి ఇప్పుడు హనుమంతులు లాంటి గొప్ప వాళ్ళందరినీ ఇప్పుడు సపోజ్ తల్లి బాగా చదివే పిల్లల్ని ఒక 50 మందిని తీసుకొచ్చి రూమ్లో పెట్టి చెబితే అందరికీ 600కి 590 దాటేసాయి అనుకోండి, ఇది గొప్ప విషయం ఏముంది? వాళ్ళందరూ బాగా చదివే వాళ్ళే, బాగా చదివిన వాళ్ళకి మార్కులు రాకపోవడం ఎందుకు రావు అని చెప్తాం కదా. ఇప్పుడు సపోజ్ ఒకటి 590 వచ్చాడు, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ 590 దాటి అని చెప్పేసి అన్నాం అనుకోండి, బాగా చదివే వాళ్ళకి ఎక్కువ మార్కులు రావడంలో గొప్పే ఉంది అంటాం కదా. అలా ఇక్కడ ఏంటంటే హనుమంతుడు సముద్రమును లంకించిన విశేషమే, అబ్బా ఒక్కడే చేయగలిగాడు. కానీ మహాత్ములకు అంటే గొప్ప వాళ్ళకి, ఇలాంటి హనుమంతులు లాంటి గొప్ప వాళ్ళకి సాధ్యం కానిది ఏముంది? అది పెద్ద విషయం ఏం కాదు ఇది. ఎందుకంటే హనుమంతుడికి చాలా పెద్ద ఈజీ విషయమే ఇది అని ఈజీగా సమర్థిస్తున్నాం. సమర్థించడం అంటే హనుమంతుడికి దిష్టి తగలకుండా దీని చేత మనం సమర్థిస్తున్నాం. ఇది పెద్ద విషయం ఏం కాదు. ఎందుకంటే వాళ్ళ అమ్మ చెప్తుంది, హనుమంతుడి అమ్మ ఏం చెప్తుందంటే ఇలా చెప్తుంది అనమాట, హనుమంతుడి పెద్ద విషయం ఏం కాదు, హనుమంతుడే కాదు గొప్ప వాళ్ళందరూ కూడాను, మహాత్ములందరూ కూడా, గొప్ప వాళ్ళందరూ కూడా ఈ పని చేయగలరు అని చెప్పి. అర్థమైందా? సమర్థించడం అంటే ఇదనమాట. అంటే హనుమంతుడు సముద్రమును లంకించిన విశేషము మహాత్ములకు సాధ్యం కానిదేముంది, మహాత్ములు ఏ పనైనా చేయగలరు అని చెప్పి దాన్ని సింపుల్గా తీసాడు. సింపుల్గా తీసేయడాన్ని సమర్థించడం అంటాం. ఎస్, అంటే విశేషమును సామాన్యము చేత సమర్థిస్తాం, హనుమంతుడికి తీస్తాం అనుకుంటాను. ఓకే, గొప్పవారితో కలిసి ఉండటం వలన అల్పులకు కూడా గౌరవం లభిస్తుంది. చాలా మంది అదే అంటారు, బాగా చదివినోడితో ఫ్రెండ్షిప్ చేయరా ఒరే కన్నా అని చెప్పేసి అంటారు. రాజకీయ నాయకుడితో తిరుగుతున్నాడు అనుకో, ఆడి నమస్కారం పెడుతున్న మనకు కూడా వాల్యూ ఇస్తున్నట్టే, పక్కన మనకే గౌరవం దక్కుతుంది వచ్చి. అందుకే వాళ్ళు ఏమంటున్నాడు, గొప్పవారితో కలిసి ఉండటం వలన అల్పులకు, అల్పుల కంటే తక్కువగా ఉన్న వాళ్ళకి, వాళ్ళంత పేరు లేకపోయినప్పటికీ కూడా గౌరవం లభిస్తుంది. ఇది సామాన్య వాక్యం, ఎవరికైనా అంతది. నేను గొప్పవాడితో తిరిగాను అనుకో, నాకు కొంచెం రెస్పెక్ట్ లభిస్తుంది.
ఓకే, ఇది సామాన్యమైన వాక్యం. అది నాకే కాదు, ఎవరికైనా లభిస్తుంది. ఎవరికైనా లభిస్తుందంటే సామాన్య వాక్యం. పూలతో దారము కూడా తలకెక్కుతుంది కదా. పూలతోటి పూలు ఎలాగ తలకెక్కుతాయి, కానీ పూలు 10 పూలు ఉన్నాయి, 20 పూలు ఉన్నాయి, ఈ పూలన్నీ తలకెక్కాయి. ఓకే, కానీ అందులో ఒక థ్రెడ్, ఒకటే థ్రెడ్ చూడండి, పదిట్లోనూ ఒకటే థ్రెడ్. ఈ థ్రెడ్ తలకెక్కింది కదా, దారం తలకెక్కింది కదా, కాబట్టి ఇది విశేషం. 10 మంది చేసే పనిని ఒకరే చేస్తే, 10 మందిట్లో ఒకదాన్ని డిఫరెంట్ గా చూపిస్తే అది విశేషం. జాగ్రత్తగా గమనించండి. పూలతో దారము కూడా తలకెక్కుతుంది కూడా, పూలు ఎలాగెక్కుతాయి, దారము కూడా తలకెక్కింది, విశేషం. ఇది వచ్చి పూలతో దారం కూడా తలకెక్కుతుంది కదా అని చెప్పేసి ఈ విషయం చాలా గొప్పగా చెప్పుకుంటున్నాడు. ఏంటంటే గొప్పవారితో తిరిగితే అల్పులకు కూడా గౌరవం లభిస్తుంది. ఓకే, అది పెద్ద గొప్ప ఏముందిలే, పూలతోటి దారం కూడా తలకెక్కుతుంది. దారం ఏంటి, చీప్, కానీ పూలతో కలవడం వలన ఇది కూడా తలకెక్కుతుంది. అదేవిధంగా ఇక్కడ ఏమో సామాన్యాన్ని విశేషము చేత సమర్థిస్తున్నాం. ఇదేం పెద్ద గొప్ప కాదులే అని చెప్పి విశేషం చేత సమర్థించాం. ఇదేం పెద్ద గొప్ప కాదులే అని ఈ సెంటెన్స్ ద్వారా చెప్తున్నాం. ఇక్కడ ఏంటి, ఇదేం పెద్ద గొప్ప కాదులే అని చెప్పి ఈ సెంటెన్స్ ద్వారా చెప్తున్నాం. దాన్ని సమర్థించడం అంట. ఇదేం పెద్ద గొప్ప కాదులే, మహాత్ములకి సాధ్యం కానిది ఏముంది అని సింపుల్గా తీసేసాం. అంటే విశేషమును సామాన్యం చేత సమర్థిస్తున్నాం, గొప్ప కాదులే అని చెప్పడం అనమాట. తర్వాత గొప్పవారితో కలిసి ఉండడం వలన అల్పులకు కూడా గౌరవం లభిస్తుంది, సామాన్య వాక్యం. పూలతో దారం కూడా తలకెక్కుతుంది కదా అంటే ఈ సామాన్య వాక్యాన్ని సింపుల్గా తీసేసాను. ఎలా అంటే విశేషం, ఒక విశేషం చెప్పి ఇది పెద్ద విషయం ఏం కాదు అని చెప్పి తీసి దాన్ని సమర్థించడం అంట. మీకు అర్థమైంది అనుకుంటాను క్లియర్ గాను. ఇది అంటే సామాన్యమును విశేషము చేత గాని విశేషమును సామాన్యం చేత గాని సమర్థించి చెప్పుటాన్ని సమర్థించడం, దాన్ని ఎక్కువ చేయకుండా దాన్ని కూడా తగ్గించి చెప్పడం, సమర్థించడం. దాన్ని హైలైట్ చేయలేము. ఇప్పుడు సపోజ్ విశేషం చెప్పినప్పుడు అది హైలైట్ అయింది. ఎప్పుడైతే ఒక సామాన్య వాక్యం చేత దాన్ని కిందకి లాక్కొచ్చేసాం, దాన్ని సమర్థించడం అంట. ఓకే కదా. సామాన్యమును విశేషం చేత కానీ విశేషమును సామాన్యం చేత కానీ సమర్థించి చెప్పడాన్ని చెప్పేటటువంటి అలంకారం ఏంటంటే అర్ధాంతరన్యాస అలంకారం. నేను చెప్పే విధానం మీకు నచ్చినట్టయితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి. Thank you for watching.